నమస్తే, welcome to mana praja velugu. నేను మీ వెంకట్. ఫిబ్రవరి 4న నిరుద్యోగ కవాత్ అని చెప్పి మహాధర్నా చేయబోతున్నారు. మరి ఈ ధర్నాకు పర్మిషన్ వస్తుందా రాదా? మనతో పాటు లక్ష్మణ్ గారు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఏదైతే ఇప్పుడు మీరు ఉద్యోగ నోటిఫికేషన్ సాధనకే నిరుద్యోగ కవాత్ అని చెప్పి మీరు రేపు ధర్నా చేయబోతున్నారు, ఇప్పుడు మన లైబ్రరీ నుండి హైదరాబాద్ దాకా, దీనికి పర్మిషన్ వస్తుందా అసలు ఏంటి?
అవును, మాకైతే నమ్మకం ఉందన్న పర్మిషన్ వస్తుందని. ఎందుకంటే జనవరి 21న మా డేట్ ఉన్నది కవాతు. సో దాన్ని ఏం చేశారంటే ఫిబ్రవరి 4 నాడు పర్మిషన్ ఇస్తామని చెప్పి పోలీసు వాళ్ళే చెప్పారు మాకు. వాళ్ళే చెప్పారు ఫిబ్రవరి 4 నాడు పర్మిషన్ ఇస్తాం మీరు పెట్టుకోండి అని చెప్పి డీసీపీ మేడం దగ్గరికి పోయినాం మేము. పోతే పర్మిషన్ మ్యాక్సిమం చేస్తామని చెప్పారు. ఆ నమ్మకంతో ప్రతి స్టడీ హాల్ కానీ, ప్రతి ఇన్స్టిట్యూట్ కానీ, ప్రతి జిల్లా కానీ తిరిగి మేము మా సమస్యల పైన ఎందుకు మేము ఈ కవాతు నిర్వహిస్తున్నాం అంటే మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఇంతవరకు ఒక్క హామీ ఇట్లా నెరవేర్చలే. గ్రూప్ 2 2000 ఉద్యోగాలు ఇస్తాను, గ్రూప్ 3 3000 ఉద్యోగాలు ఇస్తాను, గ్రూప్ 4 ఇస్తాను, మెగా డిఎస్ అను, భారీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇస్తాను. అంటే ఏ నోటిఫికేషన్ ఇట్లా మీరు వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ కొత్త నోటిఫికేషన్ ఇవ్వలే ఇంతవరకు. నేను వస్తే అన్ని 2 లక్షల సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నావు, ఆ 2 లక్షలు నెరవేర్చలేదు. గత గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ 2022 నోటిఫికేషన్ వచ్చింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు నోటిఫికేషన్ అంటే 4 సంవత్సరాల నోటిఫికేషన్ వచ్చి అప్పటి నుంచి ఖాళీలు లేవా? ఏమనంటే అందరికి మీ నిరుద్యోగులు అందరికి నేను జాబులు ఇవ్వలేను అన్నారు. జాబులు నేను ఇవ్వమంటలేను, ఎన్నైతే వేకెన్సీ ఉన్నావో ఆ వేకెన్సీ మాత్రం ఫిలప్ చేయండి. మాకు దమ్ముంటే మేము కొట్టుకుంటాం. ఇప్పుడు 10 లక్షల మంది ఉంటారు, నువ్వు 10 లక్షల ఉద్యోగాలు వేయలేవు, ఎవరికి వేయలేవు. ప్రైవేట్ జాబులు మీరు చేసుకుంటామని చేస్తే తర్వాత విషయం. మీరు మాత్రం ఎన్నైతే ఖాళీ ఉన్నా అన్ని వేయండి, మాకు ఎవరికి దమ్ముంటే వాళ్ళు చేసుకుంటాము. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఎందుకు ఈ నిరుద్యోగ కవాతు చేస్తున్నామంటే మీరు క్యాలెండర్ ఇస్తారన్నారు, ఇంతవరకు క్యాలెండర్ లేదు, జాబ్ క్యాలెండర్ లేదు ఇంతవరకు. మా ప్రజాపాలన అన్నావు, ప్రజాపాలన ప్రజల పాలన మేము వస్తే అన్ని నాకు సీఎం రేవంత్ రెడ్డి ఏమంటారంటే మూలుగుతే చిక్కడపల్లి ఏం మాట్లాడుకుంటారు, ఓయూలో ఏం మాట్లాడుకుంటారు, నాకు ఆ బాధలు తెలుసా. మళ్ళీ బాధ తెలిసిన నోటిఫికేషన్ ఎందుకు చేస్తాడు? 2 సంవత్సరాలు కాలయాపన ఎందుకు చేస్తున్నావు? గత గవర్నమెంట్ 5 సంవత్సరాలు కాలయాపన చేసినావు, నువ్వు మళ్ళీ 2 సంవత్సరాలు కాలయాపన చేసినావు. దీనివల్ల మాకు ఏజ్ బార్ అవుతుంది. ఏజ్ బార్ అయ్యి మళ్ళీ నోటిఫికేషన్కి అప్లై చేసుకుని అర్హత కోల్పోతారు చాలా మంది నిరుద్యోగులు. నిరుద్యోగులు ఓట్లు అవసరం, నిరుద్యోగుల తల్లిదండ్రులు ఓట్లు అవసరం, కానీ నిరుద్యోగులకు జాబులు అవసరం లేదా? నిరుద్యోగుల బాధలు అవసరం లేదా? ప్రతి నిరుద్యోగి పడే ఆవేదనే. కాకపోతే అందరూ ముందరికి రాలేరు, కొందరు మాత్రమే వస్తూ అడుగుతారు. తెలంగాణ సాధించుకున్నాం, తెలంగాణలో 33 కోట్ల మంది హాజరు కాలేదు. ఎవరైతే కొందరు నాయకత్వం వహిస్తారో ఆ నాయకత్వం బలంగా ఉండి వాళ్ళు వెనకలో సపోర్ట్ ఉంటారు, అప్పుడే తెలంగాణ వచ్చింది. నిరుద్యోగ సమస్య పైన ఇట్లా మన నిరుద్యోగులు అందరూ ఉండరు, కానీ అందరు రాలేరు. ఉన్న కొందరు మాత్రమే మేము కొట్లాడదాం. మా నిరుద్యోగులారా ప్రతి ఒక్కరు వచ్చి మన సభను విజయవంతం చేయాలి. ఎందుకంటే ఇది నా సమస్య కాదు, నీ సమస్య. ఇట్లా రేపటి నాడు నోటిఫికేషన్ వస్తే నువ్వు రాసుకుంటావు, నీకు జాబ్ కావాలి. పోలీసు వాళ్ళ బిడ్డలు కానీ కూతుర్లు కానీ, ఐపీఎస్ బిడ్డలు కానీ కూతుర్లు కానీ, ప్రతి ఎంప్లాయీ బిడ్డలు కూతుర్లు ఉంటారు, బిడ్డలు ఉంటారు, కొడుకులు ఉంటారు. వాళ్ళకి ఇట్లా నోటిఫికేషన్ పడితే రాసుకుంటారు. మేము నా కోసం కొట్లాడుతాం, మీకోసం ఇట్లా మేము కొట్లాడుతున్నాం. మీ పిల్లలు రాయరా? మీ పిల్లలు ఓటీఆర్ అప్లై చేసుకులేరా? ఓటీఆర్లో 31 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. అప్లికేషన్లు ఈ రోజే ఇచ్చి నిన్ననే ఇచ్చినావు అంటే నిరుద్యోగుల బాధలు సీఎం revanth reddy అర్థం చేసుకొని, మా బాధను అర్థం చేసుకొని మీరు నోటిఫికేషన్ ఇస్తే మాకు సేవ, మాకు జర ధైర్యం కలుగుతుంది. మేము రోల్ ఎందుకు ఎందుకోసం నువ్వు నోటిఫికేషన్ ఇస్తే రోల్ ఎందుకు ఎందుకోసం మేము గెలిపించుకున్నదే మేము. అలాంటి గవర్నమెంట్ మేము ఎందుకు మళ్ళీ రివర్స్ చేస్తున్నాం అంటే నువ్వు నోటిఫికేషన్ ఇయ్యకనే. నువ్వు నోటిఫికేషన్ ఇస్తే మేము ధర్నాలు చేయము, రోల్ ఎందుకు రాము, మాకు మస్తు బాధలు ఉన్నాయి, మాకు ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది. ఎన్ని సంవత్సరాలు రూమ్ రేట్లు కట్టాలి, ఎన్ని సంవత్సరాలు తల్లిదండ్రులతో ఆధారపడాలి, ఎన్ని మాకు వస్తారా తర్వాత నోటిఫికేషన్ అయితే ఎన్ని సంవత్సరాలు మేము ఫైనాన్షియల్ ఇబ్బంది పడాలి. చాలా స్ట్రగుల్. ప్రతి నేను కాదు, 30 లక్షల మంది నిరుద్యోగులు, నా బాధ వాళ్ళ బాధ, వాళ్ళ బాధ నా బాధ అన్నీ నీకు తెలుసు ఆ విషయం.
ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి నిరుద్యోగుల పాత్ర కూడా చాలా కీలకం. మరి అలాంటి నిరుద్యోగుల్ని revanth reddy గారు ఎందుకు మోసం చేస్తున్నారు?
నిరుద్యోగుల పాత్ర చాలా కదన్న, నిరుద్యోగులే మొత్తం. ఎందుకంటే నిరుద్యోగులు ప్రతి జిల్లా తిరిగి అనౌన్స్ చేసారు. గత గవర్నమెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మేము చేసే ఈ ఏదైతే ఉంటుందో అది స్ప్రెడ్ అయింది తెలంగాణలో మొత్తం స్ప్రెడ్ అయ్యి ఏమైందంటే నిరుద్యోగుల ప్రతి తల్లిదండ్రులు అంటే అట్లా మా బాధలు అర్థం చేసుకుని ప్రతి ఓటరు కాంగ్రెస్కి ఓటేస్తే గవర్నమెంట్ మారుస్తే ఏమన్నా చేంజెస్ వస్తుందేమో, నోటిఫికేషన్ వస్తుందేమో, మా పిల్లలు బాగుపడతారని ఆశతోటే గవర్నమెంట్ చేంజ్ చేశారు. కాబట్టి నేను అర్థం చేసుకొని చేసినాం మేము. revanth reddy కొంచెం తెలిసినోడు, చేయగలుగుతాడు అనే ఆలోచనతో చేసినాం. కానీ revanth reddy గారు మాకు మా బాధ అర్థం చేసుకోకుండా చేస్తుర్రు. అది ఎంతవరకు అది నిరుద్యోగులారా నేను ఒకటే మీకు చెప్పేది, మేము చేసే నిరుద్యోగ కవాతు అండ్ మహాధర్నాకు ప్రతి 33 జిల్లాల నుంచి ప్రతి ఒక్కరు రాండి, నా సమస్య అనుకొని రాండి. మేమేదో మిమ్మల్ని అడుకోవట్లేదు. నీవు వస్తే నీకు జాబ్ వస్తుంది, నువ్వు ఇంట్లో కూర్చొని స్టడీలో కూర్చొని లైబ్రరీలో కూర్చొని ఇంటికాడ కూర్చొని మీరు కొట్లాడండి అంటే ఇక్కడ ప్రజాబలం నిరుద్యోగుల బలం లేదు, గవర్నమెంట్ ఎట్లా దిగి వస్తుంది? ఏ గవర్నమెంట్ అయినా ఏదైనా ఒక ధర్నా పెడుతున్నాం అంటే స్ట్రెంత్ చూస్తుంది, ఎంతమంది వచ్చారు ధర్నాకు, ఎంత స్ట్రెంత్ ఉంది, అప్పుడే దిగి వస్తుంది. మనం ఇంటికాడ కూర్చుంటే మనం ఇంకా 10 ఏళ్ళ అట్లే కూర్చుంటే గవర్నమెంట్ మాత్రం తగ్గదు. కాబట్టి ప్రతి నిరుద్యోగి రావాలని కోరుకుంటున్నాం.